హాయ్ అండి, welcome to Juhithayamini world. ఈరోజు మనం అహోబిలం పుణ్యక్షేత్రం గురించి తెలుసుకుందామండి. ఇక్కడికి వెళ్ళాలంటే ఇది కర్నూలు డిస్టిక్లోని allagadda మండలంలో ఉందండి. దీనికి వెళ్ళడానికి మనకు ట్రైన్ ఫెసిలిటీ, బస్ ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. సిటీస్ నుంచి ట్రైన్ అయితే నంద్యాల స్టేషన్ వరకు వెళ్ళాల్సి వస్తుందండి. నంద్యాల నుంచి మనం allagaddaకి అరవై ఎనిమిది కిలోమీటర్ల డిస్టెన్స్, అంటే వన్ అండ్ హాఫ్ అవర్లో రీచ్ అయిపోతామండి బస్ జర్నీలో. అక్కడ నుంచి ఇరవై నాలుగు కిలోమీటర్లు అంటే ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్లో మనం అహోబిలంకి వెళ్ళిపోతామండి. ఈ అహోబిలంలో ఎగువ అహోబిలం అని ఉంటుంది, దిగువ అహోబిలం ఉంటుంది. మనకు ఎగువ అహోబిలంలో ఏంటంటే నర నరసింహస్వామి స్వయంగా వెలిశారు, అంటే స్వయంభుగా వెలిశారని చెప్తారండి. ఇక్కడ చారిత్ర ప్రకారము శ్రీ మహావిష్ణువు రాక్షస రాజైన హిరణ్యకశిపుడిని సంహరించేందుకు సగం మనిషి సగం సింహరూపంలో అవతరించింది ఈ ప్రదేశంలోనే చెప్తారండి. తర్వాత మనకి భక్త ప్రహ్లాదుని భక్తి మేరకు ఇక్కడ తను లక్ష్మీ నరసింహస్వామిగా అవతరించారు స్వయంగా అని చెప్తారండి. ఇక్కడ మనకు ఈ ఫస్ట్ మనం వెళ్ళినమ్మంటే లక్ష్మీ నరసింహస్వామి దర్శనం ఇస్తారండి. తర్వాత ఒక మూడు కిలోమీటర్ల పైన కొండపైన మనకి ఇక్కడ వారాహ నరసింహస్వామి, తర్వాత ఒక ఏడు కిలోమీటర్ల పైన జ్వాల నరసింహస్వామి అని ఉంటుందండి. కాకపోతే మనం ఇవన్నీ దర్శించుకోవాలంటే ఎర్లీ మార్నింగ్ వెళ్తేనే సెట్ అవుతుందండి. నార్మల్గా అయితే ఈ కింద మనం ఎగువలోనే లక్ష్మీ నరసింహస్వామి దర్శనమే చాలామంది చేసుకుంటారు. ఎందుకంటే ఆ పై ప్లేస్ వెళ్ళడానికి కొంచెం అంత ఫెసిలిటీస్ ఉండవన్నమాట. కొండలతో వాటి మీద ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఇదంతా చుట్టూరా కొండలు, నదులు, మంచి వాటర్ ఫాల్స్తో ఉంటుందండి టెంపుల్. ఇక్కడ అహోబిలం అనే పేరు ఎందుకు వచ్చిందంటే అహో అంటే ప్రశంస, గొప్పది, అద్భుతం అని అర్థం అండి. బిలం అంటే బలం, కొండ అని కూడా అంటారు. అంటే అద్భుతమైన ఈ కొండలో వెలిసారు కాబట్టి నరసింహస్వామి అహోబిలం అంటారు. ఇంకో విధంగా ఎలా చెప్తారంటే రా రాక్షసుని సంహరించడానికి అతను సగం మనిషి సగం సింహరూపంలో అవతరించినప్పుడు దేవతలందరూ ఎంత గొప్ప ఎంత గొప్ప బలం కలవారు ఈ మహావిష్ణువు అని కొనియాడడం వల్ల కూడా ఈ ప్లేస్ని అహోబిలం అని అంటారని చారిత్రాత్మక వాకడి అండి. మేమైతే ఇక్కడ చాలా బాగుంది టెంపుల్ అయితే, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. దాని తర్వాత దిగువ అహోబిలం కూడా అక్కడ టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇవి రెండు మనం దర్శించుకోవచ్చు ఇక్కడ. ఇంకా ఇక్కడ చా ఇంకా బాగా ఇక్కడ మనకు చాలా మంచి ప్లేసెస్ ఉంటాయండి. అహోబిలంలో కంప్లీట్గా దర్శించుకోవాలంటే వన్ డే పడుతుందండి. ఇంకా ఇక్కడ ఇంకో రకంగా ఏం చెప్తారంటే నరహరి తన అవతారాన్ని భక్తుల కోసం తొమ్మిది ప్రదేశాల్లో ప్రకటించాడు, కావున దీనిని నవనారసింహ క్షేత్రం అని కూడా అంటారంట. ఈ క్షేత్రం మనకు వెళ్ళడానికి చాలా ఫెసిలిటీస్ ఉంటాయండి. ట్రైన్స్, మనకి ఇంకా ఓన్ వెహికల్ అయితే చాలా హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. ఇంకో కాకపోతేనే కొంచెం ప్రాబ్లం అవుతుంది. కాకపోతే అక్కడ ఆటోలు అన్నీ ఉంటాయి కాబట్టి మనము డైరెక్ట్గా మాట్లాడుకొని వెళ్ళొచ్చు అండి. ఇది దిగువ నరసింహస్వామి క్షేత్రం అండి. పైన ఏమో స్వయంభూగా వెలిసిన నరసింహస్వామి, ఇక్కడేమో మన చేత ప్రతిష్ఠించబడిన మామూలుగా ప్రతిష్ఠించబడిన నరసింహస్వామి అండి. ఈ లోపలికి వెళ్తుంటేనే మనకి ఇక్కడ ఒక కోనేరు కూడా కనిపిస్తుందండి సైడ్కి. కాకపోతే గుడి టైమింగ్స్ అండి, పైన అయితే ఒంటి గంట నుంచి రెండింటి వరకు మనకు టెంపుల్ అనేది క్లోజ్ ఉంటుంది, తర్వాత ఓపెన్ ఉంటుంది. కానీ కింద అయితే ఒంటి గంట నుంచి మూడు గంటల వరకు క్లోజ్ ఉంటుందండి. సో మీరు ఏమైనా ప్లాన్ చేసుకుంటే ఈ క్లోజ్ అయ్యే టైంలో కాకుండా మిగతా టైంలో ఒక రీచ్ అయ్యే విధంగా ప్లాన్ చేసుకోండి. చిన్నపిల్లలు ఉంటే మాత్రం జ్వాల నరసింహస్వామి దగ్గరికి వెళ్ళడానికి ట్రై చేయకండి, ఎందుకంటే ఆ ప్లేస్ మనం ఎక్కడానికి చాలా కష్టంగా ఉంటుందని చెప్తున్నారు. కాకపోతే అక్కడ మనకు ఇట్లా పల్లకి టైపు ఉన్నాయండి. వెళ్ళాలి అనుకుంటే ఛార్జ్ అప్ అండ్ డౌన్కి మనకు సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు. మనల్ని మంచి ఈజీగా క్యారీ చేస్తారు. లేకపోతే మనం నడవాలంటే స్టిక్స్ తీసుకొని మనం నడవచ్చు. దా నా జ్వాల నరసింహస్వామి పైన ఇంకొక మనకు స్తూపం లాగా ఉంటుందండి. అక్కడికి వెళ్ళడానికి ఇంకో త్రీ కిలోమీటర్స్ ఉంటుందని చెప్తున్నారు. సో కంప్లీట్ మనం allagadda లో అహోబిలం క్షేత్రాన్ని దర్శించుకోవాలి, కంప్లీట్గా అక్కడ ఉన్నాయన్నీ దర్శించుకోవాలి అనుకుంటే వన్ డే టైం పడుతుందండి. ఎందుకంటే మనకు పైన అవన్నీ చూసుకునేసరికి చాలా టైం పడుతుంది కాబట్టి. ఈ జ్వాల నరసింహస్వామి ఏంటి అని అనుకుంటున్నారా? హిరణ్య రాక్షసు రాజైన హిరణ్యకశిపుని సంహరించిన తర్వాత మనకు నరసింహస్వామి జ్వాల నరసింహస్వామిగా అక్కడ అవతరించారండి. తర్వాత భక్త ప్రహ్లాదును తనని శాంతింపచేసి కొద్దిగా కింద మనకు లక్ష్మీ నరసింహస్వామిలాగా అవతరించేలాగా తను ప్రార్థించడం వల్ల జరిగిందని కథ పురాణం చెప్తుంది మనకు.